Kakinada జిల్లా కాజులూరు మండలం గొల్లపాలెం నుంచి కుయ్యేరు రోడ్డు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆగస్టు ఐదవ తారీఖు నుండి యథావిధిగా పనులు చేయటం జరుగుతుందని అన్నారు. కొంతమంది అవగాహన లేని వాళ్ళు మాట్లాడుతున్నారు. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎక్కడా ఏ రోడ్డు మీద గంపెడు మట్టి వేయలేదని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు వేయటం జరిగింది. కాంట్రాక్టు ఇబ్బంది వల్ల ఆలస్యం అవడాన్ని వాస్తవాన్ని అతి త్వరలో రోడ్డు పూర్తి చేయటం జరుగుతుందని అన్నారు.
ఏదైతే కాంట్రాక్టర్ ఉన్నారో కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆయన లేట్ చేయటం వాస్తవం. దాన్ని పురస్కరించుకుని కొంతమంది అవగాహన లేని వ్యక్తులు, అదేవిధంగా ఎవరైతే ప్రతిపక్షం లేని ప్రతిపక్ష నాయకులు ఉన్నారో వాళ్ళు లేనిగత్తరి అలరి చేస్తా ఉన్నారు. గత ఐదేళ్ల పాలనలో అసలు ఒక గుప్పుడు ఇసుక గాని గుప్పుడు మట్టి గాని వేయిన నాయకులల్లా మాట్లాడేస్తా ఉన్నారు. ఈ రోజున ఏదేమన్నప్పటికీ కొద్ది ఆలస్యం అవటం వాస్తవం, ఆలస్యం అవటం మరి కాంట్రాక్టర్ గారితో మాట్లాడటం జరిగింది. రానున్న ఐదో తారీఖు నుంచి వర్కులు యథావిధిగా స్టార్ట్ అవి అతి త్వరలోనే ఈ గొల్లపాలెం టు కుయ్యేరు రోడ్డు మరి ఓపెన్ చేసుకుంటాం సగౌరవంగా, అందులో ఏ విధమైన సందేహం లేదు. ఎవరు ఏ అపోహలకి వెళ్ళొద్దు. ఆ రోడ్డు అయితే శాంక్షన్ అవటం, కాంట్రాక్టర్ కూడా కాంట్రాక్టర్ గారు కూడా ఇప్పుడు వరకు ఎంతవరకు పని అయిందో అంతవరకు పని ఆ పని కూడా చాలా స్పీడ్గా చేయడం జరిగింది. మిగతా వర్క్ కొద్ది స్లో అవటం వల్ల కొంతమంది అవగాహన లేని వ్యక్తులు కొన్ని కొన్ని మెసేజ్ వీడియో మెసేజ్లు పెడుతూ, లేకపోతే ఆ కొంతమంది వేరే వేరే వేరేగా తమ ఇష్టం ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు. వాటిని ఏమీ నమ్మవద్దు. అతి త్వరలో ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా ప్రజల వద్దకు వెళ్ళి చెప్పండి, అతి త్వరలో ఐదు ఆగస్ట్ ఆగస్ట్ ఐదో తారీఖు నుంచి పనులు యథావిధిగా స్టార్ట్ అవుతాయి. అతి త్వరలోనే మనం ఈ గొల్లపాలెం టు కొయ్యేరు రోడ్డు మనం ఓపెన్ చేసుకోబోతాం. Thank you.